నేను అన్యురాలిని, కానీ దేవుడు నన్ను ఆయన కృప ద్వారా రక్షించుకున్నాడు. దేవా, నేను ఎలా స్తుతించాలి, నేను ఇంకా మహిమపరచాలని నేను అడిగినప్పుడు దేవుడు నాకు ఒక పుస్తకాన్ని కనపరిచాడు. అదే స్తుతులలో ఉన్న ఆశీర్వాదం అనే పుస్తకాన్ని మా మామయ్య గారు నాకు ఇచ్చారు. వీలుంటే చదవమ్మా అని ఇచ్చినప్పుడు నేను ముందు కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నప్పుడు కూడా తర్వాత నేను ప్రతిరోజు కూడా ఆ బుక్ని తీసుకొని చదువుతూ ఉండేదాన్ని, స్తుతిస్తూ ఉండేదాన్ని. దాని ద్వారా దేవుడు ప్రతి విషయంలో కూడా దేవుడు నన్ను ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. ప్రార్థన, విశ్వాసము, స్తుతులు, ఆరాధన అన్ని విషయంలో కూడా నేను వర్ధిల్లుతూ వస్తున్నాను. మీరు కూడా ఈ పుస్తకం ద్వారా ఆశీర్వదింపబడాలని ప్రభు యొక్క కోరుతూ స్తుతుల్లో ఉన్న ఆశీర్వాదాన్ని పుస్తకాన్ని మీరు కూడా తీసుకొని ఖచ్చితంగా మనస్ఫూర్తిగా చదవండి, కేటాయించండి. ఎందుకంటే ఈ లోకంలో వ్యర్థమైన విషయాల గురించి కేటాయిస్తాం, కానీ దేవుని విషయంలో ఖచ్చితంగా మనం కొద్ది సమయాన్ని కేటాయిస్తే ఖచ్చితంగా మనం స్తుతుల్లో ఉన్న ఆశీర్వాదాన్ని పొందుకుంటాము. నా చిన్ని సాక్ష్యం. దేవుడు దీవించును గాక.